గూగుల్ సెర్చ్ ఇంజిన్కు పోటీగా చార్ట్ జీపీటీ మాతృ సంస్థ ఏఐ కొత్త బ్రౌజర్ ను తీసుకొచ్చింది ఈ మేరకు మ్యాక్ ఓఎస్ పై చార్ట్ జీపీటీ అట్లాస్ బ్రౌజర్ ను ఆవిష్కరించింది సరికొత్త ఫీచర్లతో వినియోగదారుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా ఈ సెర్చ్ ఇంజిన్ ను ప్రారంభించినట్లు ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ వెల్లడించారు ప్రపంచంలోనే ఎక్కువగా వినియోగించే గూగుల్ క్రోమ్ కు పోటీగా చార్ జీపీటీ అట్లాస్ వెబ్ బ్రౌజర్ ను ఏఐ ఆవిష్కరించింది ఈ మేరకు అట్లాస్ బ్రౌజర్ ను మ్యాక్వోయస్ ప్లాట్ఫామ్ పై విడుదల చేసింది సెర్చ్ లో కీలకంగా ఉండే అడ్రస్ బార్ అట్లాస్ లో కనిపించదు చార్ జీపీటీ కేంద్రంగా అట్లాస్ బ్రౌజర్ ను అభివృద్ది చేసినట్లు సీఈఓ సామ్ ఆల్టమన్ తెలిపారు ఏఐలో పెట్టిన భారీ పెట్టుబడులపై ఆదాయార్జన వినియోగదారులను ఆకర్షించడమే లక్ష్యంగా తీసుకొచ్చారు వినియోగ ఏజెంట్ మోడ్ ను సైతం అందుబాటులోకి తెచ్చినట్లు ఓపెన్ ఏఐ సంస్థ వెల్లడించింది కేవలం సబ్స్క్రైబర్లకు మాత్రమే ఏజెంట్ మోడ్ పెయిడ్ అందుబాటులో ఉంటుందన్న ఓపెన్ ఏఐ బ్రౌజ్ చేస్తున్న విషయానికి అనుగుణంగా సెర్చ్ ఫలితాలను అందిస్తుందని పేర్కొంది సాంకేతిక రంగంలో పోటీ పెరుగుతున్న నేపథ్యంలో వినియోగదారులను ఆకర్షించేందుకు కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు ఓపెన్ ఏఐ వెల్లడించింది పలు ఆన్లైన్ సేవలతో పాటు ఈ కామర్స్ సైట్లు బుకింగ్ సేవలలోనూ ఓపెన్ ఏఐ భాగస్వామి కానుంది ఈ ఫిబ్రవరి నుంచి జీపీటీ వారానికి నాలుగు వందల మిలియన్ల నుంచి ఎనిమిది వందల మిలియన్ల యాక్టివ్ యూజర్స్కు చేరుకున్నట్లు ఇటీవల సీఈఓ ఆల్టమన్ తెలిపారు ఇప్పటికే పలు అప్డేట్లు ఫీచర్లతో వినియోగదారులను ఆకర్షిస్తున్న గూగుల్ క్రోమ్ను దాటి జీపీటీ అట్లాస్ బ్రౌజర్ ఎంతవరకు ప్రజలను ఆకట్టుకుంటుందో వేచి చూడాలి